తెలంగాణ సమాజాన్ని, మేధావులను అందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నా, ఇప్పటికైనా మనం ప్రశ్నించాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ప్రశ్నించే గొంతుకుల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా ఎవరు ప్రశ్నించకపోవడం సిగ్గుచేటు. ముక్కతంటిగా అందరం స్ప స్పందించాల్సిన తరుణం ఆసన్నమైంది. ముచ్చటగా మూడు నెలలు కాకముందే ఎమర్జెన్సీ, ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ తీసుకొచ్చిన ఇందిరమ్మ రాజ్యంలా ఈరోజు మళ్ళీ తెలంగాణ రాజ్యం, తెలంగాణ రాష్ట్రంలో ఎమర్జెన్సీ విధించే అటువంటి దిశగా ఈరోజు అడుగులు రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. కాబట్టి బుద్ధిజీవులారా, విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులారా, విద్యార్థి మేధావులారా, ప్రతి ఒక్కరూ నిన్న నిన్నగాక మొన్న జరిగినటువంటి శంకర్పై దాడిని, జర్నలిస్ట్ శంకర్పై దాడిని ప్రతి ఒక్కరు ఖండించాల్సిందిగా కోరుతూ ఈ సీఎం రేవంత్ రెడ్డి గారిని సూటిగా మేము ఒకటే అడగదలుచుకున్నాం, ఎందుకోసమని శంకర్పై దాడి జరిగింది? మీరు చెప్పిన ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చట్లేదు ఎందుకోసం అని చెప్పేసి ప్రశ్నించినందుక, లేదా మీరు ఇచ్చిన ఆరు గ్యామన్ గ్యారంటీలు అమలు కాని ఆరు గ్యారంటీలను అమలు చెయ్యండి అని చెప్పేసి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నటువంటి శంకర్పై దాడి చేయడం జరిగిందా? ఎందుకోసం మీరు దాడి చేశారు? ఇప్పటికైనా ప్రజలు ప్రజాక్షేత్రంలో ప్రజల మీ మీరు చెప్పినటువంటి మోసపూరిత మాటలను నమ్మి మీకు అధికారం అప్పచెప్తే అప్పచెప్పి కనీసం ముచ్చటగా మూడు నెలలు కాకముందే ప్రశ్నించేటువంటి గొంతులపై ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, ప్రజలకు రక్షణ లేకుండా ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీని తీసుకొచ్చే విధంగా ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు మళ్ళీ అదే రాబోతుందా? ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రశ్నించేటువంటి గొంతులను ఈ రకంగా దాడులు దాడి చేసిన దుండగులపై ఇప్పటి వరకు ఎందుకు చర్యలు చేపట్టలేదు? అసలు దాడి వెనుక కారణాలు ఏంటి? ఎందుకు ప్రజల సమక్షంలోకి తీసుకురాలేకపోతున్నారు? ప్రజాపాలన అంటే ఇదేనా? రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు మేలుకొని ప్రశ్నించేటువంటి గొంతులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించాల్సిందిగా, ప్రతి ఒక్కరూ ఏకం కావాల్సిందిగా కోరుతూ.